ఆది గారా? భాస్కర్ గారా?
ఈ చెవి ఇష్టమా ఈ చెవి ఇష్టమా ఏం చెప్పాలి నాకు. నాకు లైఫ్ ఇచ్చింది భాస్కర్ అన్న,
హ్మ్. హ్మ్.
నాకు ఇష్టమైన వ్యక్తి ఆదన్న.
హ్మ్. జబర్దస్తా? ఎక్స్ట్రా జబర్దస్తా?
ఎక్స్ట్రా జబర్దస్త్
జబర్దస్తా శ్రీదేవి ఎక్స్ట్రా జబర్దస్తా శ్రీదేవి డ్రామా కంపెనీయా?
లైఫ్ ఇచ్చింది జబర్దస్త్.
హ్మ్.
కానీ నాకు ఇప్పుడు ఎంజాయ్మెంట్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేయాలనిపించేది Sridevi drama company.
హ్మ్. Sridevi drama company ఈవెంట్సా?
Sridevi drama company
హ్మ్. సో ఫ్యూచర్‌లో ఈవెంట్స్‌కి ఈవెంట్స్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా? శ్రీదేవి డ్రామా కంపెనీకి గాని, జబర్దస్త్‌కి గాని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా?
Jabardasth Sridevi drama company.
వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇంకొక మాట, మీరు ఎంతో ఇష్టం అంటున్న భాస్కర్ గారితో మీ గొడవ ఏంటి?
గొడవ ఏం లేదండి, ఇప్పుడు మాట్లాడుకుంటాం రోజు.
హ్మ్. హ్మ్. కోపం వచ్చిందంట?
కోపాలు గీపాలు ఏమి ఉండవండి, మామూలుగానే మాట్లాడుకుంటాం. ఎప్పుడు తిట్టుకోవడాలంటే నేను ఆయన తిడతాడు, ఆయన నన్ను తిడతాడు, ఇద్దరు ఒక టామ్ అండ్ జెర్రీ లెక్కనే కొట్లాడుకుంటాం. కానీ ఏ రోజు మరీ ఒక పది రోజులు మాట్లాడుకునేంత ఏదీ లేదు.
రెగ్యులర్‌గా ఎవరు ఫోన్ టచ్‌లో ఉంటారు మీకు రెగ్యులర్‌గా?
రెగ్యులర్గా టచ్లో ఉండేది భాస్కర్ అన్న.
హ్మ్.
ఆది అన్నతోటి వీడియో కాల్ ఉంటుంది. ఇంకంతే మా బ్యాచ్ తోటి బాబు, జిత్తు, సందీప్. నేను పెద్దవాళ్ళతో ఎవరితో వెళ్ళను, నా ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు. బాబు అని రైటర్ బాబు, సందీప్ రైటరే, జిత్తు, వీళ్ళు ముగ్గురు నా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా
నరేష్‌ని ఇప్పుడు ఆది వాళ్ళలాగా సీనియర్ అయిపోయారు నరేష్, మీరు ఇప్పుడేం జూనియర్‌గా లేరు. ఆహ్, వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి నరేష్‌ని టీమ్ లీడ్ చేసి నరేష్ టీమ్ కింద పెట్టుకోమంటే ఎవరెవరిని పెట్టుకుంటారు?
నేను టీమ్ లీడర్ ఎప్పుడూ చేయనండి నా లైఫ్లో.
వస్తది కదా ఇంకా ఫ్యూచర్‌లో మరి.
ఆల్రెడీ చేశాను, వదిలేశాను, అది చెయ్యను. ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తానంటే మాత్రం భాస్కర్ అన్నని, రామ్ ప్రసాద్ అన్నని, ఆది అన్నని, నేను ముగ్గురిని పెట్టేస్తా.
పెట్టేసి
పెట్టేసి ఇంకా మే వీళ్ళకంటే ముందు సందీప్, జిత్తు, బాబు అని వీళ్ళు ముగ్గురిని పెడతా.
ఆ! ఆ!
వీళ్ళని వీళ్ళు లీడ్ చేసేలా పెడతా.
అమ్మ! తెలివితేటలు. ఆ! మామూలు పి- చిచ్చర పిడుగు అసలు. ఆ! ఆ! మామూలు పిడుగు కాదు.
అంతే. ఎప్పుడు వీళ్ళే వీళ్ళ మీద పంచులు వేయడం కాదు, వీళ్ళు కూడా వీళ్ళ మీద పంచులు వేసి ఏంటా అనేది చూపిస్తా.
ఆ! పంచులు. ఆ!
అలా లీడ్ చేస్తా, లీడ్ చేస్తే.
అబ్బో! అబ్బబ్బబ్బబ్బా! మా- మామూలుగా లేదుగా డ్రీమ్. డ్రీమ్ మామూలుగా లేదు అసలు, ఒక లెవెల్లో ఉంది. సో చూసుకుంటే ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి? లైక్ మనం స్కిట్స్ చేసేటప్పుడు రకరకాలుగా ఉంటాయి. కొన్ని ఒక్కొక్కసారి మీరు అమ్మాయిల మీద వేసే పంచ్ డైలాగ్స్ ఉంటాయి, లేదంటే లేడీ గెటప్స్గా మార్చి ఉంటాయి, లేదంటే ఫ్యామిలీ తరపున ఉంటాయి, ఇలా ఉంటాయి. అసలు ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి ఇలాంటివి?
నాకు డ్రామా అంటే ఎక్కువ ఇష్టం అండి.
డ్రామా.
డ్రామా
హ్మ్.
బేసిక్గా డ్రామా అనేది పంచులు చాలా కష్టం, కానీ డ్రామా అనేది మనం ఎవరైనా చేసే విధానం ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంచులు అంటే చాలా కొంతమంది ఉన్నారు, అయ్యా రామ్ ప్రసాద్ అన్న, పంచ్ ప్రసాద్ అన్న, ఆది అన్న, వీళ్ళది ప పంచ్ ప్యాటర్న్, నూకరాజుది పంచ్ ప్యాటర్న్, కొంతమంది పంచ్ ప్యాటర్న్ ఉంటుంది, కొంతమంది డ్రామా ప్యాటర్న్, సుధాకర్ అనేది డ్రామా ప్యాటర్న్.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
నాది నాకు డ్రామా ప్యాటర్న్ అంటేనే చాలా ఇష్టం.
హ్మ్.
డ్రామా అంటే చాలా ఇష్టం డ్రామాది.
డ్రామా. సో ఇప్పుడు ఈవెంట్స్‌కెళ్తున్నా, జబర్దస్త్ చేస్తున్నా మీకు ఫ్యామిలీ తరపు నుంచి ఎవరు సపోర్ట్?
మా ఫ్యామిలీ తరపు నుండి మా మమ్మీ, తమ్ముడు, డాడీ ముగ్గురు ఉంటుంది. కానీ నన్ను జాగ్రత్తగా చూసుకునేది మాత్రం డాడీ. లోకల్ ఈవెంట్స్ అయితే డాడీ వస్తాడు, అవుట్డోర్ ఈవెంట్స్ అయితే మాత్రం డాడీ రాడు. ఇంకా భాస్కర్ అన్నే.
భాస్కర్ నీ డేట్స్ ఎవరు మేనేజ్ చేస్తారు?
డేట్స్ నేనే అండి,
మీరే మేనేజ్ చేసుకుంటారు. సో ఫోన్ కాల్స్ ద్వారా టచ్‌లో ఉన్నవాళ్ళు?
అన్నీ నేనే మేనేజ్ చేసుకుంటానండి. ఏది రాంగ్ అయినా నేనే పడతాను, ఏది కరెక్ట్ అయినా నేనే పడతాను, అంతే.
ఆ! వావ్! జబర్దస్త్‌లోకి వెళ్ళాలని ఒక జూనియర్ ఆర్టిస్ట్, వెళ్ళాలనుకునే ఆర్టిస్ట్ మీ దగ్గరకొచ్చి నాకొక ఛాన్స్ ఇవ్వండి అంటే ఎలా ఉంటుంది మీ రిప్లై? మీ నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది?
నా నుండి సహకారం అనేది ఏం ఉండదండి బేసిక్గా. నీకు టాలెంట్ ఉందంటే ఖచ్చితంగా నేను రిఫర్ చేసేది ఏంటంటే డైరెక్టర్ వరకు తీసుకెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ టాలెంట్ ఉంది అని అంటే కనుక డైరెక్టర్ ఓకే నీ టాలెంట్ ఉంది, ఓకే నువ్వు సెలెక్ట్, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నుండి రిఫరెన్స్ వరకు అంతే.
హ్మ్.
నేను డైరెక్టర్ వరకు తీసుకెళ్ళగలుగుతాను, కానీ నేను డైరెక్టర్ని పెట్టుకో అబ్బా ఇది మనోడు బాగుంటుంది ఏదాన్ని నేను చెప్పను.
హ్మ్.
నీకు టాలెంట్ ఉందంటే మనోడు చూసి ఖచ్చితంగా ఆపర్చునిటీ ఇస్తాడు. లేదు అని అంటే నువ్వు ఇంకా నీకు టైం పడుతుంది, యాక్టింగ్ ఇంకా నేర్చుకొని మళ్ళీ ట్రై చేయి, అంతే. అంతే.
ఇప్పుడు సినిమా ఆఫర్‌లు ఎక్కువొచ్చేసి సినిమాల్లో బిజీ అయిపోయారనుకోండి. అప్పుడు జబర్దస్త్‌కి టైం ఇవ్వడానికి అవకాశం ఉండదు. మాక్సిమం మనం సినిమాలు ఫిక్స్ అయితే. సో అలాంటి సిట్యుయేషన్స్ వస్తే ఏం చేస్తారు?
అలాంటి సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా నేను జబర్దస్త్ ప్రిఫరెన్స్ ఇస్తానండి.
అవునా?
నేను ఇస్తాను, సినిమాలోకి వెళ్తాను, నేను మేనేజ్ చేయగలుగుతానని నాకు నమ్మకం ఖచ్చితంగా.
సినిమాలకెళ్ళరు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం చేసేది మంత్లో జబర్దస్త్ అనేది టూ డేస్,
హ్మ్.
నేను ట్వంటీ ఎయిట్ డేస్ సినిమాకే ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
శ్రీదేవి ఒక టూ డేస్ అంతే.
హ్మ్.
ఫోర్ డేస్ అంటే నేను ట్వంటీ సిక్స్ డేస్ సినిమాకి ఇచ్చుకున్నవాడిని ఏ డైరెక్టర్ అయినా ఒప్పుకుంటారు, ఎవరైనా ఒప్పుకుంటారు ఖచ్చితంగా. నేను అటు ఆ ఫోర్ డేస్ కోసం నేను వదిలేస్తాను కంప్లీట్గా అని నేను ఎప్పుడు చెప్పను, అంతే.
సో స్కిట్స్ ఏమైనా మీరు రాస్తారా? ఎ
స్కిట్స్ ఎప్పుడు రాయనండి. డెవలప్మెంట్ అయితే కనుక నా తరపు నుండి చేయాల్సింది చేస్తాను. ఒరే ఇది బాగుంటుంది, ఈ టైంలో ఇది వస్తే బాగుంటుంది, ఈ సాంగ్ వేయండి ఇక్కడ, ఇలాంటివి నేను చేయ చెప్తాను అంతే. స్కిట్స్ నేను రాస్తానని ఎప్పుడు చెప్పా.
<laughs> అవునా? సరే, ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి నరేష్? ఇంకా ఎలా ఉండబోతోంది నరేష్? ఫైనల్‌గా చెప్పమంటే నరేష్ ఫ్యూచర్ ప్లాన్స్ అయినా, నరేష్ ఫ్యూచర్‌లో ఎలాంటి సినిమాలు, ఏ ట్రాక్ వైపు మళ్ళదలుచుకున్నారు?
సినిమాలో మంచి కమెడియన్ అవ్వాలని కోరిక. టీవీ ఇండస్ట్రీలో కొద్దిగా ఎంతో అంత పేరు వచ్చింది.
ఉమ్, సినిమాలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక. ఆ, ఇంకా ఫైనాన్షియల్గా కొద్దిగా ఆ, ఇంకా ఇంకొక నాలుగు బిల్డింగ్లు అవసరం లేదు, ఉండడానికి బాగుంటే చాలు ఒక అంతే. ఆ.
సో సినిమాలకు వచ్చే దీంతో, జబర్దస్త్కి వచ్చే దీంతో ఇంకా ఎన్ని రోజులు మనం ఫేమ్ మీద ఉంటామో తెలీదు నరేష్. సో ఫ్యూచర్లో ఇంకా అంటే జాబ్ వైపు వెళ్ళడము అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అసలు లేదు, ఇదే ఇదే కంటిన్యూ చేద్దాం అనుకో?
ఇది చేస్తానండి, కానీ ఫ్యూచర్లో నేను ఒక బిజినెస్ ప్లాన్ అనుకున్నాను. ఒక మంచి రెస్టారెంట్ పెట్టుకోవాలి ఆ, అనేది ఒక చిన్నది ఉంది నాకు, వేరే బిజినెస్. అది ఫ్యూచర్లో ప్లాన్ చేస్తూ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో ప్లాన్ చేస్తున్నా. ఇప్పటికీ ఐడియాస్ అయితే ఉన్నాయి, ఒక టూ ఇయర్స్లో నేను ప్లాన్ చేసుకుంటాను. నేను లైఫ్ లాంగ్ ఇదే ఉంటుందని నేను చెప్పను ఎప్పుడు, ఎందుకంటే ఖచ్చితంగా మన మీద ఏదైనా కాంట్రవర్సీ వచ్చింది అనుకోండి, పొగిడిన వాడే చెప్పుతో కొడతాడు. అందుకే నేను ఇది గ్యారంటీ అని నేను చెప్పాను. కానీ ఉన్నన్ని రోజులు బాగా మంచిగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి, కొద్ది డబ్బులు సంపాదించుకోవాలి, వేరే ప్లాన్కి వెళ్ళాలి, అంతే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.